ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు at the rate of Ramagopal vlogs అనే ఛానల్ ద్వారా హస్తరేఖ జ్యోతిష్యాన్ని మరెన్నో ఎడ్యుకేషన్ వీడియోలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా ఆత్మరేఖ అంటే హృదయరేఖ గురించి మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. హృదయరేఖ మూడో కనుపు వరకు చేరిన యెడల, ఇప్పుడు ఇది ఆయుష్ రేఖ, ఇది బుద్ధి రేఖ, ఇది హృదయరేఖ ఎలా ఉంది చూడండి. ఇది మూడో కనుపు, మూడో ఒకటో కనుపు, రెండో కనుపు, మూడో కనుపు. ఈ మూడో కనుపు వరకు అంటే కనుపు వరకు చేరిన ఎల్లా అంటే ఆత్మరేఖ మూడో కనుపు వరకు ఎవరికైతే చేరుతుందో ఆ చేరిన అన్ని అలాంటి వారు అన్ని అంశములందు వారి జీవితం అపజయమే. ఇలా ఈ విధంగా హృదయరేఖ ఈ విధంగా ఈ కనుపు వరకు అని చేస్తే వారి ప్రతి విషయంలో ప్రతి అంశంలో అపజయం కలుగును. అదేవిధంగా హృదయరేఖ ఉత్తమ గుణములు, హృదయరేఖకు ఉన్నటువంటి మంచి గుణాలన్నీ ప్రేమించే తత్వం నశిస్తుంది, ఉదార స్వభావం నశిస్తుంది. అంటే ఆ హృదయరేఖ ఉండాల్సిన మంచి లక్షణాలన్నీ ఈ హృదయరేఖపై ఈ కనుపు వరకు చేరితే నశించును, చేసే ప్రతి పని అపజయమగును.
I join open on Facebook.
అదేవిధంగా హృదయరేఖ గురుస్థానంలో పాయలు చీలిన, ఈ హృదయరేఖ అనేటువంటి చూడండి ఈ విధంగా పాయలు చీలింది, రెండు పాయలు, అంటే ఎక్కడ పోకుండా ఈ హృదయరేఖ అనేది పాయలు చీలిన ఇది గురుస్థానం. ఈ గురుస్థానంలో ఈ హృదయరేఖ లేక ఆత్మరేఖ రెండు పాయలు ఎవరికైతే చీలి ఉంటుందో అలాంటి వారు అదృష్టవంతులు అవును, అలాంటి వారు అదృష్టవంతులగును. అదేవిధంగా కుటుంబ కుటుంబం యొక్క ఆత్మీయుల యొక్క క్షేమం గురించి శ్రేయస్సు కొరకు తన సుఖాన్ని కూడా దారబోసి త్యాగిగా ప్రేమమయ జీవితంతో ఆదర్శ పురుషుడిగా ఉండి కొనియాడబడును, అందరి చేత కొనియాడబడును. పాయలు లేని ఇలా నిజమైన ప్రేమయే ఇతరులందు ఉండును. ఈ పాయలు లేకుండా మామూలుకుంటే అతనికి ఉన్నటువంటి సహజ ప్రేమ ఆటోమేటిక్గా ఉంటుంది, ఎక్కువ తక్కువ లేకుండా సహజంగా సమానంగా ప్రేమ గుణం ఉంటుంది. అదేవిధంగా చూపుడు మధ్య వేలు మధ్య అంతమైన ఈ రేఖ చూడండి, ఇది చూపుడు వేలు, ఇది మధ్య వేలు. ఈ మధ్య వేలు ఈ రెండింటి కింద ఎవరికైతే ఆత్మరేఖ అంతమవుతుందో మంచి ఆయుర్దాయము, శ్రమకు సహించి మంచి ఆయుర్దాయం ఉంటుంది, శ్రమ కోర్చుకొని కష్టపడి పనిచేయవారుగా ఉందరు. అంటే ఈ చూడండి, ఈ రేఖ ఇలా పోయేసి ఈ గురుస్థానం కాకుండా శని స్థానం కాకుండా ఈ మధ్యలో ఇట్లా వస్తుంది. అంటే రెండు వేల మధ్యలో గురువు చూపుడు వేలు మధ్య వేలకు మధ్యలో ఎవరికైతే ఆత్మరేఖ వచ్చి చేరుతుందో అలాంటి వారు శ్రమలకు శ్రమకు ఓర్చుకుంటారు, కష్టాలకు ఓర్చుకుంటారు, కష్టపడి పనిచేస్తారు. అదేవిధంగా నిరంతరం సాఫీగా సహజంగా అతని జీవితం జరిగిపోతూ ఉంటుంది. ఆయుర్దాయం మంచి ఆయుర్దాయం కూడా ఉంటుంది. అంటే మంచి ఆయుర్దాయం ఉంటుంది. ఈ విధంగా లేకుంటే శ్రమకు వహించి శ్రమకు ఎంత శ్రమనైనా సహిస్తారు, అదేవిధంగా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా మంచి హృదయరేఖ గురుస్థానం వరకు వ్యాపించిన ఈ హృదయరేఖ అనేటువంటిది ఇది గురుస్థానం, గురుస్థానం వరకు వ్యాపించిన హృదయరేఖ అంటే మంచి రేఖ అని, మంచి ఆత్మరేఖ లేక హృదయరేఖ అని. ఆ గురుస్థానం వరకు వ్యాపించిన రేఖ గలవారు శుక్రస్థానంలో ఒక కత్తిరున్నా, ఈ శుక్రస్థానం అనేటువంటిది ఇక్కడ చూడండి, ఇక్కడ మంచి గురుస్థానం వరకు ఈ రేఖ బాగా వ్యాపించి ఉండి మంచిగా ఉండి ఈ శుక్రస్థానంలో ఒక కత్తిరి ఉన్న ఎడల తన వివాహము తను వివాహం ఆడిన ప్రేమించిన వివాహం ఆడినా లేక తను ప్రేమించిన స్త్రీని కనిపెట్టుకొని ఉండును. అదేవిధంగా అనగా ఏకపత్ని వ్రతుడై గౌరవ మర్యాదలతో బంధుమిత్రుల ఆదరణకు పాత్రుడై సౌఖ్యవంతముగా ఉండును. ఈ విధంగా ఉంటే కనిపెట్టుకొని తన భార్యని కానీ తన ప్రేయసిని కానీ కనిపెట్టుకొని ఉండును. అదేవిధంగా హృదయరేఖ ఒక శాఖ బుద్ధిరేఖను కలిసిన, హృదయరేఖ ఒక శాఖ బుద్ధిరేఖను తాకిన ఇలా ఉంది చూడు. ఈ విధంగా రెండు శాఖలు తేలింది. హృదయరేఖ రెండు శాఖలుగా చేరి ఒక శాఖ ఈ బుద్ధిరేఖది, ఇది బుద్ధిరేఖ. ఈ బుద్ధిరేఖను ఒక శాఖ వచ్చి తాకిన ఎడల కలిసిన ఎడల హృదయరేఖను కలిసిన లేక హృదయరేఖను ఒక రేఖ ఖండించిన, అంటే ఈ విధంగా వచ్చి ఇద్దాం చూడండి. హృదయరేఖ శాఖ ఎక్కడికొచ్చి బుద్ధిరేఖను తాకుతుంది, మళ్ళీ ఈ శాఖను మరో రేఖ కట్ చేసిన ఖండించిన ఎడల వివాహము వలన వివాహం వలన దుఃఖప్రాప్తి, అన్ని స్త్రీ సంపర్క సంపర్కం వల్ల అన్ని అన్ని స్త్రీ సంపర్కాదుల వల్ల చికాకులు కలుగును. అంటే ఈ విధంగా హృదయరేఖ చీలి ఒక పాయ ఇలా వచ్చి ఈ వచ్చిన పాయని కానీ ఎవరు కట్ చేస్తే ఆ ఆ వ్యక్తికి అన్ని దు వివాహం వల్ల దుఃఖం ప్రాప్తించును. అదేవిధంగా అన్ని స్త్రీ సంపర్కాదాలు సంపర్కాదుల వల్ల కూడా చికాకులు కలుగును. అదేవిధంగా హృదయరేఖపై వృత్తములున్నా, ఈ హృదయరేఖ మీద ఎక్కడైనా ఇలా రౌండ్ ఇలా ఇలా వృత్తములు ఉంటాయి చూడండి, ఇలా వృత్తములు ఉంటాయి. ఈ విధంగా వృత్తములున్నా హృదయరేఖ మరియు వృత్తములు ఎవరికైతే ఉంటాయో వాడికి గుండె నీరసము, నేత్ర రోగాలు కలుగును. ఈ విధంగా రౌండ్ ప్రెస్ వేసిన వృత్తాలాగా ఎవరికైతే ఉంటాయో వారికి గుండె నీరసంగా ఉంటుంది. అదేవిధంగా నేత్ర రోగ బాధలకు గురవును. అదేవిధంగా హృదయరేఖపై చతురస్రం ఉన్నా, ఈ హృదయరేఖ మీద ఎక్కడైనా ఈ విధంగా చతురస్రం ఉన్నా, ఈ హృదయరేఖ మీద ఈ విధంగా చతురస్రం గుర్తు ఎవరికైతే ఉంటుందో ఆ సమయంలో సంభవించు, అంటే ఈ వయసులో సంభవించు సుమారు నలభై ఇది నలభై మూడు ఇరవై నలభై ఆరు నలభై ఐదు సంవత్సరాలు ఆ సమయంలో సంభవించు ఆపదల నుండి రక్షించబడుదురు. అంటే హృదయరేఖ మీద ఈ విధంగా చతురస్రం గుర్తు ఎవరికైతే ఉంటుందో ఆ సమయంలో వాళ్ళు వచ్చే ఆపదల నుండి వస్తా ఆపదలు వస్తాయి, రక్షింపబడతారు అని అర్థం. అదేవిధంగా హృదయరేఖ కుజి దెబ్బలో ముగిసిన, ఈ హృదయరేఖ అనేటువంటిది ఎలా వచ్చింది, ఇది కుజి దెబ్బ, హృదయరేఖ కుజి దెబ్బలో ముగిసిన ఎవరికైతే హృదయరేఖ కుజి దెబ్బలో ముగుస్తుందో ఆ ఆ వ్యక్తికి అధి అధిక స్త్రీవాంఛ ఉండును. ఈ విధంగా ఈ విధంగా హృదయరేఖలో వచ్చి కలిసింది. ఈ చతురస్రం కూడా ఉండదు. కుజరేఖలో ఎవరికైతే వచ్చి హృదయరేఖ వచ్చి కలుస్తుందో ఆ ఆ వ్యక్తికి అధిక శ్రీవాంఛ ఉండి, కామాధిక్యత ఉండి, వ్యసనాల ముందు వ్యసనాల యందు ఆసక్తి ఉండి బలమైన ప్రతిజ్ఞను చేయుదురు. బలమైన ప్రతిజ్ఞలు కూడా, అంటే తప్పు చేస్తే ప్రతిజ్ఞ చేయలేదనో చేశానో ప్రతిజ్ఞ లేదు, నిన్ను ఆ స్త్రీతో నేను ఖచ్చితంగా విడవకుండా నిన్నే కనిపెట్టుకుంటున్నాను, నిన్ను వదలను నేను అనేటువంటి ప్రతిజ్ఞలు చేయి చేదురు. అంటే ఈ హృదయరేఖ, ఈ కుజ దెబ్బ, ఇది కుజ దెబ్బ, ఇది కుజ రెండు, ఇది కుజ, ఈ దెబ్బ కుజ దెబ్బ రెండు విధంగా వచ్చి కలిస్తే ఆ విధంగా అధిక శ్రీవాంఛ, కామాధిక్యత, వ్యసనముల యందు ఆసక్తి, బలమైన ప్రతిజ్ఞను కూడా ఆ స్త్రీతో చేసు చేయుచుందురు. స్త్రీ అయితే పురుషుడికి, పురుషుడైతే స్త్రీకి చేయుదురు. అదేవిధంగా హృదయ రేఖ నుండి ఊర్ధము ఊర్ధముఖంగా పోవు చీలిక రేఖలు మంచి ఉత్సాహము. ఈ హృదయ రేఖ నుండి ఇలా ఉంటాయి, ఇలా చీలికల రేఖలు పోతూ ఉంటాయి. ఇలా ఈ విధంగా పైకి పోయే రేఖలు హృదయ రేఖ మీద ఊర్ధ్వ రేఖలు ఎవరికైతే ఉంటాయో అలాంటి వ్యక్తికి మంచి ఉత్సాహము, ఆ చీలిక రేఖల వల్ల మంచి ఉత్సాహము, అతి ప్రియమైన స్వభావమును, అతి ప్రియమైన స్వభావం ఉండి అంటే అతనికి అతి ప్రియ స్వభావం ఉండి నేను తెలుపు తెలుపును. అదేవిధంగా అధోముఖంగా పోవు చీలిక రేఖల వల్ల ఈ ఈ అదో ఇది ఊర్ధ్వముఖం ఇలా కాకుండా ఇలా అధోముఖంగా లేకపోతే కిందకి ఇలాగా కిందకి కానీ రేఖలు కానీ హృదయ రేఖ నుండి ఎవరికైతే వస్తాయో అంటే ఆత్మరేఖ నుండి ఆత్మరేఖ లేక హృదయ రేఖ అధోముఖంగా కిందికి ఈ విధంగా చీలిక రేఖలు ఎవరికైతే వస్తాయో అలాంటి వారికి అలాంటి వారు మంచి ఉత్సాహము నిరుత్సాహంతో ఉంటారు. అతి ప్రియమైన అంటే ప్రియ స్వభావం పోయి కఠిన స్వభావం ఏర్పడుచుండును. అదేవిధంగా హృదయ రేఖ యందు లంక గుర్తు వలన ఈ హృదయ రేఖలో ఈ విధంగా లంక ఉంది. హృదయ రేఖలో ఈ విధంగా లంక గుర్తులు ఎవరికైతే ఉంటాయో అలాంటి వారికి రక్తాశయము అంటే వృత రక్తాశయం పాడి ఔషధ ఔషధ సేవలకు గురవుట, మంచం పట్టుట జరుగును. హృదయ రేఖ యందు ఈ విధంగా లంక గుర్తులు ఉంటే వారికి రక్తాశ్రయము పాడి ఔషధ సేవలకు గురవుట, మంచం పట్టుట జరుగుచుండును. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.